హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే బెల్లం తాలికల రెసిపీ చూసేద్దామండి. ముందుగా ఒక స్టవ్ వెలిగించుకుని ఒక బాండీలో ఒక కప్ దాకా వాటర్ని వేసుకోండి. దీంట్లోనే గోలీ సైజ్ అంతా బెల్లాన్ని కూడా వేసేసుకొని బెల్లం అంతా పూర్తిగా కరిగి నీళ్లు మరుగుతున్నప్పుడు ఏ కప్పుతో అయితే వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతో బియ్యపిండి వేసేసుకోండి. ఇప్పుడు బియ్యపిండి అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలండి. స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. బియ్యపిండి ఈ విధంగా కలిసిపోయాక మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేరొక కుక్కర్లో పావు కప్పు దాకా పెసరపప్పుని వేసుకోండి. పెసరపప్పుని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని రెండింతల వాటర్ని వేసేసుకొని మూత పెట్టి 4 నుంచి 5 విజిల్లు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత బియ్యం పిండి మనకి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ మనం ముద్దలా చేసుకోవాలండి. వాటర్ ఎక్కువగా వేయాల్సిన పని ఉండదండి. జస్ట్ వాటర్ని జీలకరిస్తూ ఈ విధంగా చపాతీ పిండి కలుపుకున్నట్టు కలిపేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా బాల్స్లా చేసుకోవాలి. చూడండి, ఈ సైజ్ బాల్స్ అయితే సరిపోతాయి. చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసేసుకొని బాల్స్లా చేసుకోండి. తర్వాత మనం వీటిని తాలికల్లాగా చేసుకోవచ్చండి. వీటిలోనే సగం వరకు ఇలా తాలికల్లా చేసుకోండి. తాలికలైనా చేసుకోవచ్చు, లేదా ఉండ్రాల్లాగైనా చేసుకోవచ్చు. టేస్టీగా ఉంటాయండి. ఈ తాలికలు ఇలా చేత్తో ఇలా రుద్దు తీసుకుంటే మంచి షేప్ వస్తాయి. వీటినన్నిటినీ కూడా ఈ విధంగా చేసుకోవాలండి. పిండంతా ఈ విధంగా చేసుకున్నాక జస్ట్ ఒక గుప్పెడు పిండిని మాత్రం మిగిల్చుకోండి. ఆ గుప్పెడు పిండిలో మనం ఒక పావు కప్పు దాకా వాటర్ని వేసేసుకొని పిండంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుంటే పిండంతా ఎక్కడ కూడా ముద్దలు లేకుండా బాగా కలిసిపోయిద్దండి. దీన్ని ఈ విధంగా ఉంచేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. దీన్ని మూత పెట్టేసేసుకోండి. తర్వాత తాలికలు ఒకసారి చూడండి. తాలికలు ఉండ్రాలు ఈ విధంగా చేసుకున్నాము. వీటిని కూడా మనం పక్కన పెట్టేసేసుకొని కుక్కర్ అనేది 4 విజిల్లు వచ్చాక చక్కగా ఆరిపోయాక మూత తీసి పెసరపప్పునంతా కూడా మెత్తగా మెదుపుకోండి. ఎక్కడా కూడా పలుకులు లేకుండా మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండేటట్టు చూసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని వేరొక కడాయిని పెట్టేసుకోండి. ఏ కప్పుతో అయితే మనం బియ్యపిండి తీసుకున్నామో రెండింతల బెల్లాన్ని తీసుకోవాలండి. ఇప్పుడు అంతే క్వాంటిటీలో వాటర్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం అంతా కూడా పూర్తిగా కరిగిపోయాక వాటర్ అనేది ఇలా రోలింగ్ బాల్ అవుతాయండి. బెల్లంలో నలకలుగా అనిపిస్తే వడకట్టుకొని తీసుకోండి. తర్వాత తాలికలన్నీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే తాలికంతా కూడా చక్కగా ఉడికిపోతుందండి. మీకు కన్సిస్టెన్సీ కావాలంటే నేను చూపిస్తా చూడండి. ఈ విధంగా బాగా ఉడికిపోయాక సిమ్లో పెట్టేసుకొని ఒకసారి తాలికని చెక్ చేసుకోండి. ఈ విధంగా ఉంటుందండి. ఎక్కడా కూడా లోపలనేది పిండి లేకుండా చక్కగా మనకి ఈ విధంగా వస్తుంది. తాలిక ఈ విధంగా ఉడకకపోతే ఇంకొక 5 నిమిషాల పాటు కుక్ చేసేసుకుంటే ఈ విధంగా ఉడికిపోతుందండి. తర్వాత దీంట్లో పెసరపప్పునంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి.
దీంట్లోనే మనం ఇందాక బియ్య పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అంతా కూడా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మనకి వాటర్ అనేది ఎక్కువైపోయినట్టు కనిపిస్తాయి కదా, బియ్య పిండి వేయంగానే చిక్కపడిపోతుందండి. కొద్దిసేపు దీన్ని 15 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసి అలాగే వదిలేసేయండి. చూడండి, ఈ విధంగా చిక్కపడిపోయి మనకి తాలిక అనేది ఈ విధంగా రెడీ అవుతుంది. చూడ్డానికి నోరూరిపోతుంది కదా. దీంట్లోనే పచ్చి పాలని ఒక పావు లీటర్ దాకా వేసుకోండి. ఇలా పచ్చి పాలనే యూజ్ చేయాలండి. ఇప్పుడు దీన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకోవాలి. చూడ్డానికి నోరూరిపోతుంది కదా. వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ఈ బెల్లం తాలికల పాయసాన్ని మీరు కూడా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వేరొక మందపాటి కడాయిలో 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. దీంట్లోనే నెయ్యి కరిగిపోయాక జీడిపప్పు పలుకులు, కిస్మిస్, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు కానీ ఎండు కొబ్బరి ముక్కలు కానీ వేసుకోండి. ఈ తాలికలకి టేస్టీగా ఉంటుందండి. కొబ్బరి ముక్కలు మాత్రం అస్సలు మిస్ చేయకండి. ఇప్పుడు దీనంతా ఇలా బాగా ఫ్రై అయిపోయాక మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పాయసంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ బెల్లం తాలికల్లోకి నెయ్యి వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఆల్రెడీ పెసరపప్పుతో మనం చేసుకున్నాం కాబట్టి డైరెక్ట్గా మనం ఇలాగే సర్వ్ చేసేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మీరు కూడా సింపుల్గా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. ఫైనల్గా కొంచెం యాలకుల పొడి వేసేసుకొని దీన్ని మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెల్లం తాలికలు రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.